Hi friends, welcome to Mammu's food. ఇవాల్టి వీడియోలో టమాటా ఎగ్ చపాతీని చూపించబోతున్నాను. వెరైటీగా ఉంది కదా పేరు. పేరే వెరైటీ కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్ట్ సూపర్ అయిన టమాటో ఎగ్ చపాతీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, చాలా బాగా కుదురుతుంది. చిన్న పిల్లలైతే ఇష్టంగా తింటారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి 2 టమాటాలను తీసుకోవాలి. దీన్ని బాగా కడిగిన తర్వాత దీనిలో కొన్ని వాటర్ పోసుకొని ఈ టమాటాలను ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడికిన తర్వాత దీనిపైన పొట్టును తీసేసుకొని ఇది చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ఈ టమాటాలను వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన టమాటా పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. దీంట్లోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. కొలత అనేది ఏం అవసరం లేదండి. టమాటో పేస్ట్ తగ్గట్టుగా పిండిని వేసుకుంటే సరిపోతుంది. ఈ పిండి కొంచెం సాఫ్ట్గా ఉండేలాగున ఒక 10 నిమిషాలు దీనిని కలుపుకోవాలి. మనకెంత సాఫ్ట్గా ఉంటే అంత మంచిగా వస్తాయి చపాతీని. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక దీనిపైన తడి క్లాత్ వేసి ఒక 15 నిమిషాలు అలా వదిలేయాలి. ఈలోపు ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ వేసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్స్ వేసుకున్నా పర్లేదండి, పిండికి తగ్గట్టుగా ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర ప్లేస్లో మీరు ఏదైనా సన్నగా తరిగినది ఆకుకూర ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మొత్తాన్ని కలిపేసుకొని నేను కొంచెం కలరింగ్ కోసం కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానిన పిండిని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొడిపిండి వేసుకుంటూ చపాతీని ఒత్తుకోవాలి. ఇది మరీ లావుగా ఉండకూడదు, పల్చగా ఉంటేనే మళ్ళీ హోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీ చేయడానికి యూజ్ అవుతుంది. కాబట్టి పల్చగా చపాతీని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక ఒక చాక్ తీసుకొని సైడ్లకి ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలో మీకు చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని దీనిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసి చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేస్తే మనకి లేయర్స్ అనేవి బాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నాక చపాతీని ఇలా మడత పెట్టుకొని బాక్స్లా వచ్చేలాగా చేసుకోవాలి. ఒకవేళ బాక్స్ వచ్చినా రాకపోయినా మనకి చపాతీలు అనేది స్మూత్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ పొడిపిండి వేసుకుంటూ చపాతీని మళ్ళీ ఒకసారి ఒత్తుకోవాలి. ఇప్పుడు పల్చగా కాకుండా చపాతీ మాదిరిగా చేసుకుంటూ చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకోకూడదండి. ఇలా లేయర్స్ మనకి కనిపించేలా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని దీనిపైన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడయ్యేలోపు ఈ చపాతీని బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమంలో వేసి రెండు వైపులా అంటించుకొని ఈ చపాతీని పెనం పైన వేసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ చపాతీని కాల్చుకోవాలండి. ఒక 1 మినిట్ ఒకవైపు కాలిన తర్వాత తీసేసి మరొక వైపుకు త్రిప్పుకోవాలి. ఇంకో పక్కకు తిప్పగానే మనకు చపాతీలు పొంగుతూ వస్తుంది. చూడండి, మనకు చపాతీలు పూరిలాగా పొంగుతూ వస్తుంది. దీన్ని మరలా ఇంకో వైపుకు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాలే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన చపాతీలను కూడా కాల్చుకోవాలి. టమాటో ఇష్టపడని వాళ్ళకి ఇలా టమాటో ప్యూరీ చేసి చపాతీ చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు. ఇంట్లో వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారు. ఫస్ట్ టైం అయినా చపాతీలు చాలా మృదువుగా, సాఫ్ట్గా, ఫ్లఫీగా వస్తాయి. అంతేనండి, మనకి టమాటో ఎగ్ చపాతీలు మనకు రెడీ అయిపోయింది. ఎంతో పొరలు పొరలుగా ఉండే ఈ చపాతీని మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఇష్టపడతారండి. చాలా మృదువుగా, సాఫ్ట్గా వస్తుంది ఈ చపాతీ. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మరి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.